Shri గురుభ్యో నమః. హరి ఓం. ఈస్ట్ గోదావరిలో జరిగినటువంటి ఒక యథార్థ సంఘటనను మీరు తెలుసుకోవాలి. వాస్తు దోషమే గృహస్థునికి శాపం. ఇల్లు కూడా ఒకసారి చూడాలని చెప్పని, విజిట్ చేయాలని చెప్పంటే సరే దారిలోనే కదా అని చెప్పని వెళ్ళటం జరిగింది. సో ఈ విధంగా ఆ గృహ నిర్మాణం ఉంది. భయంకరమైనటువంటి వాస్తు దోషం ఏమిటంటే తూర్పు ఆగ్నేయం పెరిగింది, కుటుంబం సర్వనాశనం అవ్వచ్చు, ఇవన్నీ జరగవచ్చు, కానీ స్థలం పోకూడదు. అంతేనా మీరు ఆలోచించేది? ఈ గృహంలో మేము ఉండట్లేదు కదా, దేనికి సంబంధించిన దోషం మాకెందుకు వస్తుంది అని. మీరు ఉన్నా లేకపోయినా ఎవరైతే యజమానులు ఉంటారో గృహాలు కానీ స్థలాలు కానీ వాస్తుపరంగా కనుక ఎఫెక్ట్ ఉంటే మీరు ఏ దేశంలో ఉన్నా కూడా ఈ యొక్క దోష ప్రభావం మీరు అనుభవించక తప్పదు. మీకు ఏదైనా సందేహం ఉంటే కింద కనిపిస్తున్నటువంటి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, తద్వారా మీకు సమాధానం లభిస్తుంది. సర్వే జన సుఖినో భవంతు. నమస్కారం.